గారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏదో రకంగా ఎన్ని దుర్మార్గాలు చేసైనా ఎన్ని కుయుక్తులు పన్నైనా ఎన్ని తప్పుడు దారులు తొక్కైనా ఎన్ని అరాచకాలు చేసైనా ఎన్ని దుర్మార్గాలు చేసైనా అధికారాన్ని నిలబెట్టుకోవాలని ఒక కుట్ర పూరితమైన ఆలోచనతో ఉన్నారాయన అతనికి తెలుసు అధికారం చేసారిపోతున్నది ప్రజల్లో నమ్మకం సన్నగిల్లింది జగన్మోహన్ రెడ్డి గారి పాలన మీద తప్పకుండా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారని అతనికి తెలుసు చంద్రబాబు గారు అధికారంలోకి రాకుండా అడ్డుకోవటం కోసం ఎన్నో అడ్డుదారులు తొక్కటానికి ప్రయత్నం చేస్తున్నారు అందులో ఒక దుర్మార్గమైనది ఆలోచన ఎంత దుర్మార్గం అంటే మీరు దయచేసి ఒక్కసారి చూడాలి ఇతను ఇందులో కనిపిస్తున్న వ్యక్తి రామాల మన్విత్ రెడ్డి దిస్ మ్యాన్ రామాల మన్విత్ రెడ్డి దయచేసి ప్రెస్ పీపుల్ ఐ వుడ్ లైక్ టు డ్రా యువర్ అ కైండ్ అటెన్షన్ ఇది ఒక్కసారి చూడండి చూడటంతో ఏమనిపిస్తుంది బ్యాక్గ్రౌండ్ ఏమిటి ఇటు చంద్రబాబు గారు ఇటు తెలుగుదేశం పార్టీ లోగో మధ్యలో ఈయన ఏమనుకుంటారు చూసేవాళ్ళు మీరు ఇట్లా చూపిస్తే ఏ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ నాయకుడు మాట్లాడుతున్నారు అడ్రస్ చేస్తూ ఉన్నారు ఇప్పుడు మేము మాట్లాడుతున్నాం మా వెనక చంద్రబాబు గారు ఈ లోగో అన్నీ ఉన్నాయి ఇది కానీ ది సీడియట్ ఇతరులు తెలుగుదేశం పార్టీ వాడు కాదు కరడుగట్టిన వైసీపీ కరడుగట్టిన వైసీపీ వైసీపీ సోషల్ మీడియా ఇన్ఛార్జ్ సజ్జల భార్గవ్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు మరి ఈ విధవ ఎందుకు సారీ ఇతను ఎందుకు తెలుగుదేశం పార్టీ లోగో పెట్టుకున్నాడు చంద్రబాబు గారు ఫోటో పెట్టుకున్నాడు నడలో ఎల్లో ఇది ఇదొక దుర్మార్గమైన ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారిది సజ్జల రామకృష్ణారెడ్డి గారిది ఆయన కొడుకుది ఇతను ఈ వేషం వేసుకొని ఏం మాట్లాడతాడు ఇతను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలకు పురుషులకు ప్రతి ఒక్కరికి ఇవాళ నేను నా హృదయపూర్వక నమస్కారాలు పెట్టదలుచుకోలేదు ఎందుకు పెట్టాలరా మీకు తొంగన కాస్తన్న సిగ్గు లేదా అరే మన లీడర్ మన విజనరీ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారే రోడ్ల మీద కొంచెం బొంకులు బగలకూడదా బస్సులు తగలబెడదా అన్న ఆ కసి ఆవేశం క్రోధం లేకుండా చూడండి జరగనట్టు తింటున్నారు నిద్రపోతున్నారు ప్రశాంతంగా మీ ఇష్టం వచ్చినట్టు వినాయక చవితి బొమ్మలు పెట్టి చెప్పండి రా ఈ ప్రపంచం ఏమన్నా ఈ ఎర్త్ సి మా చంద్రబాబు నాయుడు గారా రేపు ఆయన జైలు నుంచి బయటికి రానివ్వండి ఒక్కొక్కరు మీ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు అన్ని తీసుకు ఫైరింగే పోతే ఈ వైసీపీ గాళ్ళు ఏదో ఒక స్కామ్ చేయకుండా డబ్బులు ఎట్ట వస్తాయరా వైసీపీ గల్లారా రాజకీయాల్లో ఉన్న తెలీదా గల్లీ నుంచి ఢిల్లీ దాకా మా చంద్రబాబు నాయుడు గారు ఎంత మంది జయము జయము చంద్రు చంద్ర ఉన్న మూడు ఐటీ సెజులు ఇండస్ట్రియల్ కారిడార్లు ఇట్లాంటి అన్నీ ఈవెన్ ఊరూరా కట్టుకుంటా పోయిన పదిహేను వేల గ్రామ సచివాలయాలు పదివేల రైతు భరోసా కేంద్రాలు పదివేల హెల్త్ కానీ మా అన్వేషణ చేసేది రాజకీయం కదా జమ్ బాంబే రాజకీయం తగాదండి ఈ తక్కువ కుల పోళ్ళు ఏదో ఒకటి ఉల్లు బాగలేదని పిల్లకో రోగానికో పిల్లోడు చదువులకో ఏదో ఒక దానికోసం గడపలు ఇది ఇతను ఈ స్క్రీన్ పెట్టుకుని టీడీపీ నాయకుల్లాగా తెలుగుదేశం పార్టీ పైన దురుద్దేశంతో తెలుగుదేశం పార్టీ వ్యతిరేకంగా మాట్లాడతాడు ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగుందన్నట్టుగా చెప్పాలని ప్రయత్నం చేస్తాడు ఎస్సీ ఎస్టీ కులాన్ని నిందిస్తాడు కులాలు పేరెత్తి తిడతారు మీకెందుకురా మాతో మా టీడీపీ వాళ్ళతో తగవంటాడు అంటే ఈ రెక్ట్ ఇంపర్సనేషన్ అంటాం వీడు వైసీపీ వాడు తెలుగుదేశం పార్టీ వాళ్ళలాగా మాట్లాడతాడు మాట్లాడి ప్రజల దృష్టిలో తెలుగుదేశం పార్టీని బదనాం చేయాలని ఈ దుర్మార్గుడి ఈ జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళ పార్టీ నాయకులు ఆ భార్గవ రెడ్డి గారి కుట్ర నేను అడుగుతున్నా ఈరోజు ఇంతకంటే బావిలో పడి చావచ్చు కదండి ఇంత దుర్మార్గం చేసేదానికంటే వాడు పేరు తల్లిదండ్రులు కూడా తప్పుడు చెప్పుకుంటాడు వెద వేయడం వీడెవడో వీడి కులమేమిటో వీడి పేరు ఏమిటో కూడా చెప్పే ధైర్యం లేదు ఈ వెదవకి కానీ ది సిడియట్ రామాల మన్విత్ కృష్ణారెడ్డి అతని పేరు ఇంపర్సనేషన్ ఇది ఒక కుట్ర ఈ కుట్రకు ఆద్యుడు మూలధారుడు సజ్జల భార్గవరెడ్డి రెడ్డి అందుకే ఈరోజున కంప్లైంట్ తీసుకెళ్ళాం ఈ వీడియో క్లిప్పింగ్స్ అన్నీ కూడా తీసుకెళ్ళాం పెన్ డ్రైవ్లో వేశాం సంజయ్ గారు అడిషనల్ డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ సిఐడిని కలవటానికి వెళ్ళాం ఆయన నేను లేనండి క్రిస్మస్ హాలిడేస్లో ఉన్నాను మా ఎస్పీ గారు ఉంటారు ఇవ్వమన్నారు ఓకే వెళ్ళాం మేము మేమందరం కూడా ఎస్పీ గారిని కలిసాము శ్రీమతి రత్నగారు ఐపీఎస్ వారు కంప్లైంట్ తీసుకున్నారు చదివారు వారికి నా ఫోన్లో ఉన్న వీడియోలు వినిపించాను ఆశ్చర్యపోయారు ఆమె ఆమె ఏ రకంగా ఆశ్చర్యపోయింది ఇంత దుర్మార్గం ఏమిటని ఆవిడే అన్నారు ఇవన్నీ చెబితే మరలా ఈ ప్రభుత్వం ఆవిడ మీద పడుతుంది ఒక మంచి పోలీస్ ఆఫీసర్గా వ్యవహరించారు ఆమె ఒక సిన్సియర్ పోలీస్ ఆఫీసర్గా ఆవిడ మాట్లాడారు ఈ దుర్మార్గాన్ని సహించేది లేదు తప్పకుండా ఇదేమిటండి నేను వాడు టీడీపీ వాడు కాదమ్మా వాడు కరుడు కట్టిన వైసీపీ వాడమ్మా ఈ వేషం వేసుకొని చేస్తున్నాం ఇంకెక్కడమ్మా ఇది మీ సీట్లో మీరు ఎస్పీ రత్న మా అమ్మాయిని కూర్చోబెడితే అట్లాగమ్మా మీలాగా వేషం వేసి అంతటి దుర్మార్గమే కదమ్మా ఇది అంటే ఆవిడ కన్విన్స్ అయ్యారు ఇది దుర్మార్గం రామయ్య గారు నేను ఇప్పుడే నేను మా డైరెక్టర్ జనరల్ శ్రీ సంజయ్ గారితో మాట్లాడతాను తప్పకుండా కేసు రిజిస్టర్ చేస్తాం ఈ వెధవ ఎక్కడ దాక్కున్నా కూడా వాడిని పట్టుకొస్తాం యాక్షన్ తీసుకుంటాం అని చెప్పారు వీఆర్ వెరీ హ్యాపీ గతంలో కూడా ఈ వీడి మీద కంప్లైంట్ ఇచ్చాం యాక్షన్ కనపడలేదు ఇప్పుడు మాత్రం అనుకున్నాం తప్పకుండా ఆ మేడం రత్న గారు ఐపీఎస్ గారు ఎస్పీ గారు మాట్లాడిన తీరును చూస్తే తప్పకుండా ఆవిడ కన్విన్స్ అయ్యారు ఫుల్గా ఆ వీడియోలు ఎవరు చూసినా మీరు చూసిన ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చూపించినా కూడా మరి ఏంట్రా ఇంత చేశారంటాడు ఎంతకంటే మీ అధికారాన్ని చేజార్చుకోకుండా ఉండటం కోసం మళ్ళీ అధికారానికి నానా గడ్డి తింటారా జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు నానా గడ్డి తింటానికి సిద్ధంగా ఉన్నారా మీరు లేకపోతే ఇది ఏంటండి ఇది ఇది న్యాయమా మీరు ఎన్నికల్లో ధర్మయుద్ధం చేస్తామని చేద్దామనుకుంటున్నారా దొంగ యుద్ధం చేద్దాం అనుకుంటున్నారా తప్పుడు యుద్ధం చేద్దాం అనుకుంటున్నారా మీరేమన్నా రాజ్యాంగం ప్రకారం నడుచుకోవాలనుకుంటున్నారా ఈ కుట్రలు కుతంత్రాలతో గెలవాలనుకుంటున్నారా ప్రజలరా అర్థం చేసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన ఈ పార్టీ ఆలోచన ఎవడైనా ఇవా నేను వరలరామయ్యండి నా తల్లిదండ్రుల పేరు నేను ధైర్యంగా చెప్పుకుంటా ఈ విధో చెప్పుకోగల నేను వైసీపీ కర్డుగడ్డ వైసీపీ ఈ టీడీపీ వేషం వేసుకొని మాట్లాడుతున్నాడు ఇంతకంటే దుర్మార్గం ఎక్కడైనా ఉందా సార్ నేను జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నా ఏమిటి దుర్మార్గం సికుగా లేదా మీ పార్టీ నాయకత్వానికి అని అడుగుతున్నాను నేను ఇది దుర్మార్గం కాదా అని చెప్పి నేను అడుగుతున్నాను నేను ఓడిపోతారు సంశేరుగా ఓటమిని అంగీకరించండి మనం ఓడిపోతున్నాం ప్రజలకు మన మీద నమ్మకం లేదు కానీ దొంగెత్తులేంటండి దొంగ నాటకాలు ఏంటండి దొంగ జపం ఏంటండి సిగ్గులేని లజ్జ లేని నెల్లజ్జపూరితమైన వ్యవహారం ఏంటండి ఎంతకంటే నాకు బూతులు మాట్లాడాలి నేను మాట్లాడను కదా మరి తిట్టినట్టే లెక్కేసుకోండి మీరు నాకు ఏంటి నాకు కోపం వచ్చింది ఏమిట్రా ఇదే ఇంట్లో ఎవరైనా చేస్తారు నేనే వరలరామయ్యని మాట్లాడతాడు కదో రేపు నాలాగే షాలు అది వేసుకొని మాట్లాడతాడు వరలరామాయణ్ భ్రమింపు చేయడానికి ట్రై చేస్తాడు ది సిడియట్ నేను అడుగుతున్నా సిగ్గుందా లేదా మీకు ఒక రాజకీయ పార్టీ దొంగల ముఠా సమాధానం చెబుతారా మాయా మష్యూంద్ర వ్యవహారం ఇది మోసం చేసి కుట్రలు పన్ని అధికారంలోకి రావాలని ప్రయత్నం చేస్తున్నారు రాష్ట్ర ప్రజల్ని భ్రమ పెట్టలేరు మోసం చేయలేరు అని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ రకంగా ఇన్పర్సనేషన్ చీటింగ్ క్రిమినల్ కాన్స్పిరసీ ప్రమోటింగ్ ఎనిమిటీ బిట్వీన్ టూ గ్రూప్స్ టూ పొలిటికల్ పార్టీస్ కమ్యూనిటీస్ అంటారండి అండి మా రా రాజ రాజకీయం మీకెందుకు రా వెళ్ళారనేది తిడతాడు అంటే యాజ్ ఇఫ్ తెలుగుదేశం పార్టీ నాయకులు తిట్టినట్టుగా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరు కూడా అలా నోరు పారేసుకోడు ఈ వెధవ తెలుగుదేశం పార్టీకి నష్టం కలిగించాలని ఈ దొంగెత్తులేస్తున్నారు ఇటువంటి నాటకాలు దొంగ నాటకాలు కుయుక్తులు కుతంత్రాలు కుట్రలు ఆపండి అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తూ ఉన్నాను నేను ప్రజల్లో మార్పు వచ్చిన రోజున ప్రజలు మీరు వద్దనుకున్న రోజున ప్రజలు ఈ రోజు కాదనుకున్న తర్వాత మీరు ఎన్ని కుప్పిగంతులేసినా ఎన్ని పల్టీలు కొట్టినా ఎన్ని పిల్లి మొగ్గులేసినా మీరు అధికారంలోకి వచ్చేది లేదు అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తూ ఈ రామాల మన్విత కృష్ణారెడ్డిని వెంటనే కేసు రిజిస్టర్ చేసి అరెస్ట్ చేయాలని చెప్పి కూడా తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం అతన్ని ఉసికెల్పిన సజ్జల భార్గవ్ రెడ్డిని కూడా ఈ కుట్రలో అరెస్టు చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం ఈ కుట్రలో భాగస్థులైన జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర సజ్జల రామకృష్ణారెడ్డి పాత్ర కూడా వెలికి తీయాలని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం సంజయ్ గారు సిఐడి చీఫ్ మీకే మాత్రం చిత్తశుద్ధి ఉంటే మీరు ఎన్నో మాటలు మాట్లాడినారు ప్రెస్ మీట్లు పెట్టి చెప్పారు సోషల్ మీడియాలో ఎవరు తప్పు చేసినా ఊరుకునేదాన్ని మరి ఈ విధని ఏం చేయబోతున్నారు వీని ఏ రకంగా మీరు శిక్షించబోతున్నారో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు మీరేదో సెలవుల నుంచి వచ్చిన తర్వాత వెంటనే ఈ మన్వి కృష్ణారెడ్డి మీద సీరియస్ యాక్షన్ కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం ఇంకొక రిపోర్ట్ కూడా ఇచ్చాం సిఐడికి ఏమిటా రిపోర్ట్ సుప్రీంకోర్టులో క్లియర్ డైరెక్షన్స్ ఇచ్చారు మీరు ఏదైనా సోషల్ మీడియా కేసులో సెల్ ఫోన్ కానీ ల్యాప్టాప్ కానీ ఐప్యాడ్ కానీ ఇంకా అదర్ ప్యాడ్స్ ఏమైనా సీజ్ చేస్తే అందులో ఉన్న కంటెంట్ నోట్ చేసుకొని ప్రిజర్వ్ చేసుకొని ఆ సెల్ ఫోన్స్ ఐప్యాడ్స్ ల్యాప్టాప్స్ అన్నీ కూడా తిరిగి సుప్రీం సుప్రీంకోర్టు డైరెక్షన్ ఉంది అయినా కూడా దాదాపు వంద కేసుల్లో సెల్ ఫోన్స్ ఐప్యాడ్స్ ల్యాప్టాప్స్ ఇంకా సిఐడి దగ్గర ఉన్న అన్ఆషియల్గా సేరిలా రత్న మేడం చెప్పా మేము మీరు అడిషనల్ డీజీ సంజయ్ గారికి బుర్రకెక్కేటట్లుగా చెప్పండి అన్ని సెక్షన్లో ఉన్న మా వాళ్ళ దగ్గర సీజ్ చేసిన ఫోన్స్ ల్యాప్టాప్స్ ఐప్యాడ్స్ అన్నీ కూడా ఎలక్ట్రానిక్ మెటీరియల్ మొత్తం కూడా రిటర్న్ చేయండి అని చెప్పి కూడా సుప్రీంకోర్టు డైరెక్షన్ చేయకపోతే మేము కోర్టును ఆశ్రయిస్తాం అటువంటి తప్పుడు అధికారుల మీద చర్యలు తీసుకునేటట్టు చేస్తామని కూడా చెప్తాము ఈ మన్విత్ కృష్ణారెడ్డి మీద ఈ నెలాఖరు వరకు చూస్తాం ఆమెతో చెప్పాం మేము ఎస్పీ గారికి నెలాఖరు వరకు చూస్తాం మీరు చర్యలు తీసుకోకపోతే హైకోర్టును ఆశ్రయిస్తాం హైకోర్టు నుంచి డైరెక్షన్ తీసుకొస్తాం హైకోర్టు నుంచి డైరెక్షన్ తీసుకురావడం అంటే అది ఒక సిగ్గుచేటైన విషయం పోలీసు వ్యవస్థ తలదించుకోవాలా ఈ మన్విత్ కృష్ణారెడ్డిని అరెస్ట్ చేయకపోతే ఈ నెలాఖరు అతని మీద చర్యలు తీసుకోకపోతే ఫస్ట్ వీక్ లో వీరు అప్రోచ్ ది ఆనరబుల్ హైకోర్టు ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అక్కడ నుంచి డైరెక్షన్ తీసుకొస్తాము డీజీ గారికి ఆయనకే సంజయ్ గారిని మీరే వెళ్ళి అతన్ని అరెస్ట్ చేయండి అని చెప్పి డైరెక్షన్ తీసుకొస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ గతంలో ఇటువంటి విధవులందరూ కూడా హైకోర్టు జడ్జిల మీద కూడా కామెంట్ చేశారు అయినా కూడా ఈ ప్రభుత్వం చీమ గుట్టినట్లు కూడా వ్యవహరించలేదు ఇప్పటికైనా చట్టబద్ధంగా వ్యవహరించడానికి పోలీసు వ్యవస్థ ముఖ్యంగా సిఐడి సిద్ధపడాలని చెప్పి కూడా తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎవరి బీ ఎనీ క్వశ్చన్స్ ఆన్ దిస్ ఇట్ మీ నో క్వశ్చన్ థ్యాంక్ యూ మంచి ప్రశ్న ఇచ్చారమ్మా మేము ఏప్రిల్ నెల ఏప్రిల్ పదిహేడవ తారీఖున కూడా ఈ సంవత్సరమే ఎడిషనల్ డీజీ సంజయ్ గారు కంప్లైంట్ ఇచ్చాం వీడి మీదే ఆ రోజున ఆయన చర్యలు తీసుకున్నట్లయితే ఈ బరి తగ్గించేవాడు కాదు వాడు ఆ రోజున గోంగూర దొంగతనం చేసిన రోజునే లాగి చంపదెబ్బ కొట్టి అరెస్ట్ చేస్తుంటే ఈ రోజున ఇంత మాయ కుట్ర మోసం చేయడానికి సిద్ధపడి ఉండేవాడు కాదని తెలియజేస్తూ ఎప్పటికైనా ఎడిషనల్ డీజీ సిఐడి ఎలర్ట్ ప్లీజ్ మీరు పోలీస్ ఆఫీసర్ని మరొకసారి గుర్తు చేసుకోండి అని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ మన్విత్ కృష్ణారెడ్డిని భార్గవ్ రెడ్డిని ఈ కుట్రలో భాగస్తులైన అందరినీ కూడా వెంటనే నెలాఖరు లోపల అరెస్టు చేయాలి లేకపోతే ఆనరబుల్ హైకోర్టుని ఆశ్రయిస్తాం థ్యాంక్ యూ సార్